మార్పు తీసుకొస్తామన్న కాంగ్రెస్ స్పష్టమైన మార్పు తీసుకొచ్చిందా అని మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ప్రశ్నించారు. మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మహేశ్వరం నియోజకవర్గంలోని ఆర్కేపురం డివిజన్, ఎన్టీఆర్ నగర్, జీహెచ్ఎంసీ పరిధి ఇరవైవ డివిజన్లో గడిచిన పది సంవత్సరాలుగా మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి నీరు నిరంతరంగా అందింది. కానీ కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత గడిచిన మూడు నెలలుగా నీటి సరఫరాలో అంతరాయం ఏర్పడిందని అన్నారు. ఈ మండు వేసవిలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతుండగా అధికారులు నిర్లక్ష్యం వహించడం బాధాకరం. ప్రజలు నిలదీసిన తరువాతే అధికారులు స్పందించాల్సి వస్తుందా అని అన్నారు. ప్రజల ఆకాంక్షల మేరకు మార్పు తీసుకొస్తామన్న ప్రభుత్వం కనీసంగా తాగునీటి లాంటి ప్రాథమిక అవసరాలను కూడా తీర్చలేదని పరిస్థితిలో ఉంది. అయినా ఇప్పుడు అయినా అధికార యంత్రాంగం కళ్ళు తెరిచి తక్షణమే తాగునీటి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్కేపురం డివిజన్ సంబంధించిన పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మంచి నీళ్ళు వస్తలేవు మాకు. కొన్ని ట్యాంకర్ బుక్ చేస్తే ఇలా బుక్ చేస్తే రెండు రోజులకు బుక్ అవుతుంది.
మాకు ఒకటి హామీ ఇవ్వండి, డే బై డే వచ్చే త్రీ డేస్కి ఒకసారి ఇవ్వండి.
చేస్తారు, చేయండి. మీరు మీ సీఎం గారిని తీసుకొని చేయండి. నేను నాలుగు రోజులు నాలుగు రెండు విడతల వాటర్ పోయినాక థర్డ్ టైం మళ్ళీ సేమ్ స్ట్రీమ్ లైన్ చేస్తే మళ్ళీ మనం అనుకున్న టైంకి వస్తుంది. ఒకసారి స్ట్రీమ్ లైన్ స్ట్రీమ్ లైన్ చేసినాక ఒక టైం ఇస్తారు, ఇంకా రెగ్యులర్ అదే టైం ఇస్తారు. ఇది ఏంటంటే నింపుకుని ఉంటుంది, లారీ నింపుకోవాలి, నింపుకోవాలంటే ఒక దగ్గర ఆపి ఒక దగ్గర నింపుకోవాలి. అది చేయనికి ఒక వారం రోజులు టైం అడుగుతున్నారు. మళ్ళీ ఈ వారం వస్తాను నేను, ఈరోజు ఏం వారం? బుధవారం, వెనస్డే, మళ్ళీ వెనస్డే వస్తాను. అప్పటి వరకు చేస్తాను. అప్పటి వరకు కొంచెం వాటర్ ట్యాంకర్లనే పంపించండి.
మేడం, ఇక్కడ మా గల్లీకి ఎవరు పట్టించుకుంటే వాళ్ళు లేరు, ఎవరు అడిగేటోళ్ళు లేరు.
రోడ్ కూడా రోడ్ అట్లనే వదిలేసారు మేడం.
ఏం చేస్తాం, హైదరాబాద్ అంటే ట్యాంకర్ల రూపాయలనే అయిపోయింది. అందరూ ఇదే బాధపడుతున్నారు. మరి మొన్నటి వరకు మరి kcr ఉన్నప్పుడు బాగానే వచ్చింది, ఇప్పుడు ఇట్లా అవుతుంది. చెప్తున్నాం, ఒక వారం రోజులు టైం ఇవ్వమంటారు, వారం రోజులు టైం ఇద్దాం, చేస్తారు.
ఒక వారం అడుగుతారు ఆఫీసర్లు, వారం తర్వాత మళ్ళీ మేడం వస్తా అంటారు.
చూద్దాం, మళ్ళీ బుధవారం నేను వస్తాను, మళ్ళీ పొద్దున్న వస్తాను.
మళ్ళీ బుధవారం నాడు ఈ రోజు ఈడనే ఉంటాం.
అక్కడనే పోతాయి. నేనేమంటే ఎక్కువ అవసరం ఉంటే కావాలంటే మళ్ళీ వాళ్ళు శాంక్షన్ తీసుకొని కరెక్ట్గా వినాలి. డిపార్ట్మెంటే రేవంత్ దగ్గర ఉన్నది, revanth reddy దగ్గర. డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి దగ్గర ఉంటేనే భయపడతలేరు వీళ్ళు. మా ముఖ్యమంత్రి తిడతారేమో మమ్మల్ని, అట్లా అయిపోయింది వ్యవస్థ, అట్లా తయారైంది అని అంటారు. ఉరుకులాడి ఉరుకులాడి కాంగ్రెస్ పార్టీకి వేసి మార్పు రావాలని ఏమైంది?
మేడం.